హాయ్ ఫ్రెండ్స్, మేము వెంకటేశ్వర స్వామిని దర్శనం అయిపోయిన తర్వాత చాలా బాగా జరిగిందండి దర్శనం. మేము ఇంటికి రూమ్కి వచ్చేసిన తర్వాత రెడీ అయిపోయి ఇంకా వెంటనే మేము తిరుమలలో ఉన్న ఆరు గుళ్ళకి తిరగాలని చెప్పేసి వెంటనే బయలుదేరిపోయాము. ఇంకా మేము బయలుదేరేటప్పటికి ఒంటి గంట అయిందండి. ఇంకా భోజనాలు కూడా చేసి బయలుదేరదామని భోజనాల దగ్గరికి అయితే వచ్చేసామండి. రాత్రి మేము ఏదైతే తిన్నామో అదే పచ్చడి, అదే స్వీట్ అదే ఉంది. ఇంకా బీట్రూట్ కూర అయితే మార్చారు. కానీ మేము మా చిన్న మా పిల్లలు చిన్నప్పుడు వెళ్ళినప్పుడు భోజనాలు అప్పుడు తిన్నాయి, ఇప్పటికీ మర్చిపోలేదండి తిరుమల స్వామి గుళ్ళోయి. అలాంటిది ఇప్పుడు ఈసారి మేము అప్పుడులాగా ఎక్స్పెక్ట్ చేసినంత అలా అయితే లేవు. ఈసారి నాకు అంతగా నచ్చలేదు. మేము అయితే ఇక్కడ బయలుదేరిపోయామండి. క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఎలాగంటే వాళ్ళందరూ నలుగురికి పది ప్రత్యేకించి అయితే పదిహేను వందలు అంటున్నారు. విడిగా షేర్ ఆటో అయితే కనుక ఒక్కొక్కరికి రెండు వందలు చొప్పున ఎనిమిది వందలు అంటున్నారు. మేము విడిగా క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. పన్నెండు వందలకి మాట్లాడుకొని బయలుదేరిపోయామండి. స్టార్టింగ్ పాపనాశనం గంగాదేవి గుడికి అయితే వెళ్ళాము కదా, పాప వినాశనం పాప వినాశనం గుడికి వెళ్ళామండి.
హ్మ్. పాప వినాశనం.
చాలా బాగుంది. ఆ చుట్టుపక్కల అవిని కూడా అన్ని సామాను అవి అమ్ముతున్నారు కదా మంచిగాని. కానీ అక్కడ చూడు మాదు ఉడతైనా అది
అది వెరైటీ ఉడతది.
ఉడతంటే వెరైటీ ఉడత. అదిగో పాప వినాశనం చాలా బాగుంది. చాలా విన్యాసాలు చేస్తుంది కదా.
హ్మ్.
అసలు వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మంచి మంచి ఫోజులు అయ్యి ఇస్తుంది. చాలా బాగుంది.
దగ్గర వరకు కూడా వచ్చేస్తుంది. ఇదేం భయపడట్లేదు జనానికి.
ఆ భయపడట్లేదు ఇంత కూడానే. చాలా బాగుంది.
పైగా మంచిగా ఫోన్‌లకి తిరుగు అనగానే తిరుగుతుంది. అన్నీ ఫోజులు అదే ఇచ్చేస్తుంది.
ఆ ఇటు తిరుగంటే ఇటు తిరుగుతుంది, అటు తిరుగంటే అటు తిరుగు.
అమ్మ ఇవి రుద్రాక్షలమ్మా కాయలు.
ఆ కాయలు కోతులు కూడా అవి మంచిగా మాటింటున్నాయి ప్రతిదీ కూడానే. వాళ్ళకి ఇంతంత మిక్చర్ అవి పెట్టేస్తుంటే అవి ఒలుచుకొని పప్పులు అవిని బాగా తింటున్నాయి. ఇదిగో ఇదే ఉడత చూడది, వెరైటీగా ఉంది, ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం.
హ్మ్. అవును.
పైగా ఫోటోలకి అది ఫోజ్ ఇస్తుంది మంచిగాని. ఎంత బాగా ఇస్తుందో. పైకి కిందకి దిగుతుంది, దండం పెడుతుంది. అదిగో అదిగో దండం పెడుతుంది.
ఇంగప్పుడు చూడు. ఇది చూడు దండం పె ఫోజేస్తుంది అందరికిని.
ఫోటోలు తీసుకుంటున్నా సరే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచిగా సహకరిస్తుంది.
హ్మ్.
ఎంత బాగానే.
దగ్గర వరకెళ్ళిపోతున్నారు జనము. అయినా కూడా ఏమంటలేరది.
అవును. ఆ కోతులు కూడానే హల్దీరామ్ మిక్చర్ ఇస్తుంటే తింటున్నాయి. కానీ అక్కడ షాప్లో ఇలాగేస్తున్నాయి కొన్ని.
హ్మ్. ఫుడ్ విషయంలో అయితే కొంచెం డేంజరే కోతుల దగ్గర.
ఆ చేతిలో ఫుడ్ కనుక ఉంటే వచ్చి లాగేసుకుంటున్నాయి. అరటి పళ్ళు చూసినా లాగేసుకుంటున్నాయి.
లాగేసుకుంటున్నాయి.
చాలా డే అవి లాగేసుకున్నా పర్వాలేదు, మీద పడి ఎక్కడ రెక్కేస్తాయని భయం కూడా అని.
కానీ అది ఉత్తి ఫుడ్ కోసమే వస్తున్నాయవి.
ఫుడ్ కోసమే వస్తున్నాయి. అవును, ఇక్కడ నుంచి అయితే చాలా మంది కదలలేకపోతున్నారు.
జనాన్నేం చెయ్యట్లేదు.
ఈ ఉడత దగ్గర నుంచి అయితే కదలలేకపోతున్నారు.
హ్మ్.
చాలా చాలా బాగుంది. పైగా రమ్మని పిలుస్తున్నట్టుగాని అది చెట్టు పైకి ఎక్కేసి మళ్ళీ కిందకి దిగి మళ్ళీ పిలుస్తుంది.
హ్మ్.
<laughs> ఎవ్వరూ అక్కడి నుంచి కదలలేకపోతున్నారు. ఎక్కువసేపు మనం అక్కడే ఉన్నాము. చాలా బాగుంది,
చూడది జనాల్లోకి ఎలా వస్తుందో.
<laughs> సూపర్గా అనిపించింది అది అయితే ఆ విషయంలోను. ఇక్కడ అదిగో ప్రతిదీ కూడా ఎంతెంత రేటు, ఒకటి యాభై ఐదు రూపాయలు, ఒక మామిడికాయ యాభై రూపాయలు అంటున్నారు.
హ్మ్.
మనం మరమరాల మిక్చర్ తమ్ముడు చేయించాడు కదా, అది కూడా ఎంత, రెండు రెండు కలిపి అరవై, రెండు పొట్లాలు ఇచ్చాడు అరవై రూపాయలు.
ముప్పై ఎంతో అది. హ్మ్.
ఇదిగో పిడత కింద పప్పు అని.
పక్కా ఇప్పుడు చిన్న కార్న్‌దే రే ఇంత చిన్న కప్పు టీ కప్స్ ఉంటాయి చూడు చిన్న చిన్న అంత కప్పే ట్వంటీ రూపీస్ అంట.
అవును, ఇక్కడ కూడా బయట కూడా అంతే కదా, ట్వంటీ.
ఆ! ఇది కొంచెం పెద్ద సైజ్ ఉంటది. దాని మీద టీ కప్స్ కొంచెం పెద్దవుంటాయి. మరీ చిన్నవే.
ఇంకా ఇక్కడ దొరికిన కాడికల్లా బాగా రే రేట్లు అయితే లాగేస్తున్నారు.
చిన్న టీ కప్స్ ఉంటాయి గదా! అంతనే ట్వంటీ రూపీస్ అంటున్నారు.
ఎక్కువగా లాగేస్తున్నారు బాగానని.
హ్మ్.
ఈ కోతులు ఎంత బాగా సహకరిస్తున్నాయి, ఫోటోల కంటే బాగా అలవాటు పడిపోయినాయి నిజంగానే అవి.
అవును. జనం దగ్గర ఫుడ్ తీసుకొని మెల్లగా ఆళ్ళ పక్కనే కూర్చొని తింటున్నాయి అయి. ఒలుచుకొని మరీని.
అవును, ఇదిగో పాప వినాశనం. ఇది వరకు మరి మళ్ళీ వాటర్ కింద ఉండి అనుకుంటా. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం మరి? మా మీ చిన్నప్పుడు కూడా ఇలాగే ఉందో లేదో నాకు గుర్తులేదమ్మా.
అవి కొంచెం కొండగా ఉంటే ఇప్పుడు చేసుంటారు నాకు తెలిసి.
ఇది అవును, ఏదో పైపులు పెట్టినట్టే మంచిగా వచ్చేస్తున్నాయి.
హ్మ్.
అప్పుడు చెరువు కింద అలాగా ఉండేదేమో, ఇప్పుడైతే పైనుంచి కొండల్లోంచి పడి అనుకుంటా ఇప్పుడు ఇలాగా మంచిగా చేశారు, బాగుంది.
లేదు లేదు. అప్పుడు కూడా ఇలాగే ఉండేవి గానీ
ఒకరి మీద ఒకళ్ళు ఇంకా స్నానాలు, చాలా మంది స్నానాలు చేస్తున్నారు అక్కడ.
అవునవును.
మనం అయితే నీళ్ళు అవి చల్లుకున్నాము వాటర్ అదిని. ఇక్కడే గంగాదేవి గుడి ఉంది కదా, ఆ
అవును. గంగాదేవి గుడి కూడా ఉంది. పక్కనే జస్ట్ దీని పక్కనే ఉంది.
దీని పక్కనే గుడి ఉంది. అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకొని మనం ఇంకా తర్వాత ఇంకో ట్రిప్పు.
అక్కడ హ్మ్.
అతను కూడా ఆటో అయినా మీరు ఇంత ఇంత లేట్ చేస్తే ఎలాగమ్మా, మీరు చూడాల్సిన బంద్ అయిపోతాయి, త్వర త్వరగా రావాలి అంటున్నాడు.
అది చూడది. అది లేస్ ప్యాకెట్ తీస్తుంటే తీసుకొని మరి తింటున్నాయి అయి.
తీసుకో. అయ్యో వాటర్ తాగుతుంది చూడు కోతి, పచ్చని చిన్న పిల్ల పైగాని వాటర్ పడుతుంటే, మనం కాదు వేరే వాళ్ళు పడుతుంటే మనం వీడియో తీసాము.
హ్మ్. అ అవును. మనది కాదు.
అవును అవును, వీడియోలు వేరే వాళ్ళు పడుతుంటే చాలా బాగుంది.
మనం కాదు.
కోతులు కూడా చాలా బాగా సహకరిస్తున్నాయి, మంచిగా
హ్మ్. అవి జనాన్ని ఏమనట్లే. ఫుడ్ the చూస్తుంటే మాత్రం మే ఆ!
లాగేస్తున్నాయి. అయ్యో
మీదకొచ్చి కొంచెం తీసుకుంటున్నాయి అయి.
అయ్యో నేను ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్ అది కొనుక్కున్నాను, రెండు వందల రూపాయలే ఏదైనా టూ హండ్రెడ్.
అదే కొంచెం భయం. అవును. ఏ అంటే only hand bags two hundred కొంచెం పెద్ద బ్యాగ్స్ ఇలాగా ఆహ్, స్కూల్ బ్యాగ్స్ అలాంటివైతే ఫోర్ హండ్రెడ్ అని పెట్టారు.
ఫోర్ హండ్రెడ్.
హ్మ్.
మిర్చీలు బాగున్నాయి, ఒక్కోటి దొంగల్లాగా ఎంతెంత ఉన్నాయి, పెద్ద పెద్ద లావుగా వేడి వేడిగా బాగున్నాయి.
అవునవును.
ఒక ఐస్ క్రీమ్ అది కూడా తినేసి వెళ్ళేటప్పటికి ఆటో ఆయన ఏమంటున్నాడు, లేనంత లేట్ చేయకండి అమ్మా, త్వరగా వచ్చేయండి, మీరు చూడాల్సినన్ని బంద్ అయిపోతాయి, మళ్ళీని ఫైవ్ థర్టీ కల్లా బంద్ అయిపోతాయి.
అవును. అంటే మనము కొంచెం మధ్యాహ్నం కల్లా బయలుదేరాం కదా! ఫైవ్ థర్టీ కన్నా క్లోజ్ అంట. కొండల దగ్గర కదా!
అవును, క్లోజ్ అయిపోతాయి అని చెప్తున్నారు.
అడవి ప్రాంతం ఫైవ్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారు అన్ని గుళ్ళు అని చెప్తున్నారు.
మనం పైకెక్కి ప్రతిదీ కూడా ఏంటంటే పైకెక్కి కింద దిగాలంటే ఎంత ఆవేశం అది వస్తుంది, ఆయాసం.
హ్మ్.
అదిగో ఇంకో చోటకి ఆకాశగంగకి వెళ్ళిపోయాము.
ఇదేమో ఆకాశగంగ.
ఇది త్వరగా రమ్మన్నాడు కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా పైకెక్కి ఫాస్ట్ ఫాస్ట్గా దిగేటప్పటికి ఇంకంతే. కానీ అక్కడ ఇది చూడు, నేను ఇది ఎక్స్ నేను అంతకుముందు పాప వినాశనం చోట ఇదే టైప్లో ఉండేది అంతకుముందు, ఇప్పుడు ఈ పైపులు అవి పెట్టారు అని చెప్తున్నాను అనమాట.
ఆవేశం. హ్మ్.
ఇలా ఆకాశగంగ బాగుంది చూడు, ఎంత చక్కగా కొండల్లోంచి వాటర్ అదిని, ఎంత కూలింగ్ మాదు, కాలు అవి కడుక్కుంటుంటే ఎంత చల్లదనమో బాబోయ్.
అవును. చాలా కూల్‌గా.
సూపర్ కూలింగ్ ఉంది. పైన మా అబ్బాయి అయితే నెత్తి మీద నొక్కేస్తున్నాడు, తగిలేస్తుందేమో అని చెప్పేసి
అది తగులుతదేమో గాని ఈటి తల నొక్కేస్తున్నాడు.
గట్టిగా నొక్కేస్తున్నాడు. <laughs> కూలింగ్ అయితే ఫుల్ ఉంది వాటర్, చాలా బాగుంది. ఒక్కొక్కరు గుండు తడిపేసాను ఆ ఎండలకి, <laughs> వాళ్ళిద్దరు మనం అయితే నీళ్ళు వాటర్ చల్లుకున్నాము.
హ్మ్. డాడీవి. అవును.
అక్కడ అమ్మవారు శ్రీ అంజనాదేవి కదా, శ్రీ బాలాజీ ఆంజనేయ స్వామి టెంపుల్ అది, అంజనాదేవి, ఆ
హ్మ్. ఆ! రెండు కలిపి ఉన్నాయి. అంజనాదేవిది ఇంకా బా అలా ఆంజనేయ స్వామిది రెండు కలిపున్నాయి.
బాల ఆంజనేయ స్వామి టెంపుల్. అది దర్శనం చేసుకుని ఇంకా మేము బొట్టయి పెట్టుకొని అక్కడ నుంచి బయలుదేరాము వేరే చోటకి.
బొట్టాయి పెట్టుకున్నాం.
అక్కడ నుంచి వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళాము.
హ్మ్.
దర్శనం అది చాలా బాగా జరిగిందండి. లోపల అది ఫోటోలు అయితే తీనివ్వట్లేదు విగ్రహాన్ని, బయట వరకు తీసింది మాదిరి అయితే మొత్తం అన్ని పైన అది కూడానే చాలా బాగుంది.
హ్మ్.
ఈ ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉందండి. వెంకటేశ్వర స్వామి ఒక బాబాజీ తోటి పాచికలు అది ఆడేవారంట. ఆయన సమాధి ఇక్కడ ఉన్నదన్నమాట.
హ్మ్.
ఆయనకి హతిరామ్ బాబా అని పేరు కూడా వచ్చింది. ఆ పేరు అది ఎలా వచ్చింది ఏంటి అన్నది ఆ స్టోరీ నేను ఒక షార్ట్ వీడియోలో మీకు చెప్తాను ఎవరైనా కానండి. ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి మేము మేము శిలాతోరణానికి అయితే వచ్చేసాము. ఇక్కడ పార్క్ అది చాలా బాగుంది, చుట్టూ కూడాని సూపర్ గా అనిపించింది, చాలా బాగుంది. ఇక్కడ నెమలి అది ఉందండి.
హ్మ్.
వచ్చిన వాళ్ళు కల్లా ప్రతి ఒక్కరికి కూడా చాలా ఫోజులు అయ్యేస్తుంది. అసలు అది ఇప్పడం అంటేనే, నెమలి పింఛం ఇప్పడం అంటేనే చాలా ప్రత్యేకత, వింతగా చూస్తాము.
అవును.
అలాంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇప్పి చూపిస్తుంది.
ప్రతి టూ మినిట్స్‌కొకసారి ఆహ్, విప్పి చూపిస్తుంది అందరికి కూడాను.
ఆ అయ్యో బాబాయ్ అనేసి మేము, నాకు చాలా బాధ అనిపించింది. దానికి బాధ ఏదా నొప్పి ఏదా అలా డాన్స్ చేయటం అది.
హ్మ్. దానికి సరదాగా ఉందమ్మా.
ఆ
పైగా ఏం చేస్తుంది మోడల్స్ ఇప్పుడు ఎలాగా కెమెరాకి పోజ్ ఇస్తారు. కొ- అటు ఇటు ప్రతి కెమెరాకి అలాగే.
ఆ తిరుగుతుంది, ఇటు తిరగమంటే ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది.
ఆ!
అదిగో మధ్యలో ఒకసారి వదిలేసింది, మళ్ళీ వదిలి మళ్ళీ ఇంకొకసారి ఆ మళ్ళీ మళ్ళీ ఇప్పుతుంది ఉంది.
వదులుతుంది. టూ మినిట్స్‌కి ఒకసారి. దానికి సరదాగా ఉంది.
ప్రతి ఏంటి ఫోటోలు తీసుకునే వాళ్ళకల్లా తీసి ఇప్పి మరి చూపిస్తుంది.
డాన్స్ చేస్తుంది. సౌండ్‌లిస్తుంది.
అవును, చాలా బాగుంది.
చాలా చాలా బావుంది.
అదిగో ఉడత చూడు, <laughs> ఉడతా ఉడతావు ఎక్కడికి వెళ్తావు.
హ్మ్. ఇది మళ్ళీ రెండోసారిది ఇది.
ఆ ఇది రెండోసారి మళ్ళీని.
అలా ప్రతి టూ మినిట్స్‌కి ఒకసారి చ- చాలా బావుంది.
అవును, చాలా బాగుంది.
డాన్స్ చేస్తుంది. పట్ పట్ అప్పుడు ఎంత సౌండ్ వస్తుంది పట్ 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 పట్మంటూ.
అది ఇక్కడే డాన్స్ చేస్తుంది, కురుకురు
అది డాన్స్ అంటే ఇలా ఊపుతున్నప్పుడు అది రెక్కల్ని ఊపుతున్నప్పుడు సౌండ్ అన్నమాట.
ఊపుతుంది. చాలా బాగుంది. అదే చెప్తున్నాను. ఇది అంటే వీళ్ళకి అందరూ వీడియోస్ తీసుకొని తీసుకొని ఫోటోలు అవి తీసుకుని అలవాటు అయింది అట్లకి కూడా బాగా.
ఏమో చాలా ఎంజాయ్ చేస్తుంది మరి చూపిస్తుందది.
చక్రతీర్థం పైన ఇక్కడ శిలాతోరణం పైన చక్రతీర్థం ఉంది.
హ్మ్. చక్రతీర్థం ఉంది.
చక్రతీర్థం అంటే అక్కడ బాగా ఇది వాటర్ ఫాల్ అవి వస్తాయి, తీర్థం అది తాగేయచ్చు అనుకుంటే గంతులు వేసుకుంటే వెళ్ళిపోయాను నేను.
వాటర్ ఏం రావట్లేదు గానీ
పైకి వెళ్ళేటప్పటికి ఏమీ లేదు. చక్రతీర్థం అంటే ఏంటని అంటే ఇదేనమ్మా చక్రము, అదిగో దేవుడు విష్ణు చక్రము, దీన్నే మనం చక్రతీర్థం అంటారంటే, అయ్యో ఇక్కడ వాటర్ ఉండేది కదండి వచ్చిదండి, ఇప్పుడు లేదు ఏంటని అని అడిగితే ఏమని చెప్పారు అక్కడ పంతులు గారు, ఇది ఉండేదమ్మా ఇప్పుడు ఎండలు కదా బాగా ఆరిపోయినాయి అని చెప్పారు అనమాట.
ఆ! విష్ణు హ్మ్. వా వాతావరణం బట్టి. హ్మ్.
అక్కడ శివ శివుడిది శివలింగం
శివుడికి వే పక్కన సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు ఉంటే హారత ఇస్తున్నారు, తీసుకుని మంచిగా పైకెళ్ళిపోయాం.
ఇంకా కిందకి దిగిపోయి మనం బొండాలు అయితే తాగాము. ఇంకా అక్కడ చక్కెర తీర్థం తాగాల్సింది, బొండం తాగాను అనమాట నేను.
హ్మ్.
ఆ డెబ్బై రూపాయలు.
సెవెంటీ రూపీస్ అంటమ్మా.
అవును, పక్కన నేనేమో బొండం తాగుతుంటే సాయి బత్తాయి జ్యూస్ అడిగాడు, అది ముప్పై రూపాయలు అంటే తాగేసాడు. వద్దురా వద్దురా అంటే వినకుండా తాగుతుంటే ఉత్ వాటర్ ఉత్తు వాటర్ వేసాడంటే జ్యూసులు అలాంటివి తాగకూడదు, ఇలాంటి బొండాలు అవి తాగితే బెటర్.
మొత్తం వాటర్. షుగరు. అందుకే వాళ్ళు ఫ్రెష్‌గా తీయట్లేదు. అప్పుడు క ముందు తీసి పెట్టేసుకొని వాటర్ కలిపేసి, షుగర్ కలిపేసి ఇచ్చేస్తున్నారు.
అవును అవును, ఇదిగో మధు శిలాతోరణం ఇదే శిల.
హ్మ్. శిలాతోరణం.
ఈ ప్లేస్కి ఒక పేరు ఉందండి. ఇది ఏంటి అసలు శిలాతోరణం అని ఎందుకు వచ్చిందని అక్కడ ఆయన్ని అడిగితే ఏమని చెప్పారంటే, వెంకటేశ్వర స్వామికి షార్ట్ కట్ వైకుంఠానికి వెళ్ళటానికి ఇక్కడ నుంచి షార్ట్ కట్ లో వెళ్ళిపోయేవారంట, ఆ విషయం చెప్పారనమాట.
హ్మ్. వైకుంఠానికి.
ఆ ఫోటోలు అతను చెప్పిన మాట అది.
అక్కడ చాలా మంది తీసుకుంటున్నారు ఫోటోస్ అయి.
ఆ ఫోటోలు అయ్యింది. ఈ లోపల పార్క్ అదిని చాలా బాగుంది మంచిగా.
హ్మ్. చాలా ప్రశాంతంగా ఉంది.
అవును అవును, పార్క్ అంటేనే ప్రశాంతంగా ఉంటది. కానీ అక్కడ వచ్చిన వాళ్ళు కాసేపు తిరగడానికి మాత్రం ఉంటది తప్ప అక్కడ ఏం ఉండిపోవడానికి అది ఉండదు.
అవును.
మన ఇంటికాడ పార్కులు లెక్క అదిని. మనం వెళ్ళి ఒక గంట సేపు ఉందామన్నా కంగారు కంగారు బయటకు వచ్చేయాలని చెప్పేసి.
హ్మ్. అక్కడ ఇలాగా దేవుళ్ళు అవి చాలా విగ్రహాలున్నాయి.
ఉమ్. ఇక్కడ పేర్లు చెప్పాను నేను. శ్రీ మత్స్యావతారం, శ్రీ కూర్మావతారం, శ్రీ వరాహ అవతారం, శ్రీ నరసింహ అవతారం, శ్రీ వామన అవతారం, శ్రీ పరశురామ అవతారం, శ్రీ రామావతారం, శ్రీ బలరామ అవతారం, శ్రీ కృష్ణ అవతారం, శ్రీ కలికి అవతారం. పది ఏ పది అవతారాలు, దశావతారాలు అవన్నీ కూడానే.
హ్మ్.
ఇక్కడ నుంచి మళ్ళీ పార్క్ కాడికి లోపలికి వచ్చాము. ఇవన్నీని ఇవి పాములు, ఆ పాములు అవన్నీ కూడా మరి ఉండేయో ఏంటో.
ఇది చాలా పెద్ద ప్లేస్ ఇది.
ఈ స్తంభాల మీద అయితే ఇవన్నీ వేసారు. ఇదిగో కదా ఊసర వెళ్ళి పెట్టారు.
హ్మ్. చాలా అందంగా చెక్కి పెట్టారు మరి.
మరి ఇక్కడ ఉండియో ఏంటో, మరి ఉండే ఉండుంటాయి అంతకుముందు.
అయ్యుండొచ్చు.
ఇప్పుడు ఆ ప్లేస్ అని చెప్పడం కోసం అవన్నీ పెట్టుంటారు. అవన్నీ ఊసర వెళ్ళి, తొండలు, <laughs> కొండ సెలవులు ఇవన్నీ కూడానే.
ఆ! పాములు.
ఈ లోపల బాతులు అవి కూడా పెంచారు మధు, గద్దల అవన్నీని.
అది గద్దది.
ఆ చాలా బాగుంది ప్లేస్ అది.
కానీ పెద్ద ప్లేస్. ఈ ప్లేసే మొత్తం చాలా పెద్దగా ఉంది.
ఆ చాలా పెద్ద పిల్లలు అది ఆడుకోవడానికి కూడా అది ఉంది పార్క్ లెక్క.
ఒక చిన్నగా ఉంది అది. ఒక చిన్న పార్క్ టైప్.
ఓన్లీ వెళ్ళి ఒక గంట చూడగలుగుతాం అంతే, ఉండలేం కదా. అక్కడ వాళ్ళే ఉండలేరు ఆ ప్లేసుల్లోనూ.
హ్మ్.
ఉండి నైట్ అయ్యేటప్పటికి మరి ఇళ్ళకి వెళ్ళిపోతారేమో.
అవునవును.
అవన్నీ ఇగో ఇక్కడ బాతులు అవి కూడా పెంచుతున్నారు మరి. ఉండి
ఇవన్నీ కూడా ఫైవ్ థర్టీ లోపు క్లోజ్ అంట.
క్లోజ్ ఇంకా అయిపోతాయి, క్లోజ్ అయిపోతాయి.
హ్మ్.
బాతులు అవి చాలా బాగున్నాయి కదా మధు.
హ్మ్.
సాయి ఏమంటున్నాడంటే మనం బాతులు పెంచుకుందామమ్మా అని అడుగుతున్నాడు.
<chuckles>
ఇక్కడ చూడు పనసకాయలు.
ఇది శివ ఏమంటారు శ్రీవారి పాదాల దగ్గరికి.
ఉమ్. శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసామండి. అక్కడ నుంచి మళ్ళీని ఇక్కడ పనసకాయలు అవి చూసి మాధురి అయితే అబ్బా భలే ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు కోసుకెళ్ళిపోతారేమో అమ్మ అనేసి ఎంత ఇదిగా మాట్లాడుతుంది.
ఆ చెట్టు మన ఇంటి దగ్గర ఉంటే భలే ఉన్ను.
ఒకటి భలే ఉన్న చెట్టు చెట్లు అవి పెంచుకునే ప్లేస్ కూడా ఉండాలి.
అవును.
ఏ ఇది వరకు ఏదో ఇప్పుడు ఇన్నేసి గజాలు ఏంటది అడుగులు అని పే ఇల్లు కట్టుకుంటున్నారు, ఎక్కడుంటాయి?
హ్మ్.
శ్రీవారి పాదాల మెట్లు ఎక్కుతున్నాం చూడు.
చాలా బాగానే ఉంది. మెట్లు అవి బాగానే ఈజీగా ఉంది ఇది అయితే అంతకు ముందు కన్నా అట్లకన్నా. శ్రీవారి పాదాలు అందరూ దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, మొత్తం అందరు కూడా.
ఇది ఒక అద్దంలో పెట్టేశారు.
ఉమ్, అవును, ఇక్కడ నుంచి మళ్ళీ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనపడుతుంది.
హ్మ్.
అవును, ఇక్కడ నుంచి చూస్తుంటే ఇక్కడ వి- విదేశీయులు వాళ్ళు వచ్చి ఇద్దరు భార్యాభర్తలు చూస్తున్నారండి.
ఆ!
ప్రతి చోటకి కూడా చెంగు చెంగుని వెళ్ళిపోతున్నారు, చెంగు చెంగుని దిగిపోతున్నారు.
పైగా ఆ లేడీ ఉంది కదా!
మన
మా గోవిందా గోవిందా అని.
గో <laughs> చాలా బాగా మాట్లాడుతుంది. పైగా చెంగు చెంగుని ఎక్కి ఎక్కేస్తున్నారు మెట్లు, చెంగు చెంగుని దిగిపోతున్నారు వాళ్ళైతే.
హ్మ్.
మనమేమో పట్టి పట్టి నడుస్తున్నాం కాలై పట్టేసి. ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.